రాధాదేవి గారు ఎస్ అమ్మా హాని చేసిన వాడికి ప్రాణదానం చేసిన తల్లి నమస్కారం మీ మేలు జన్మజన్మలకి మర్చిపోలేను మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను కోర్టులోనే మీ కాళ్ళకు మొక్కలు కాళ్లకు మొక్కాలనుకున్నాను ప్లీజ్ వేసింది ఒక మనిషిగా నా ధర్మం నేను చేశాను మీరు అంతగా పొగడాల్సిందేమీ లేదు నిన్న టీవీలో అబ్బాయి రాయ్ గడ్డం చేసుకున్నాడు నమస్కారం అమ్మా నేను వాళ్ళ బామ్మని వీడు నా మనవడు గోపాలం అయినా అదేం పని రా అబ్బాయి బామ్మగారు ప్లీజ్ మిమ్మల్ని మించిన వారు మీ భర్త ఆయనే పెద్ద మనసుతో మిమ్మల్ని సాక్ష్యానికి పంపారు కాబట్టి నేను బతికాను నో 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 భలేవరే ఇట్స్ ఆల్ ఆల్ రైట్ రైట్ ఇట్స్ వస్తానమ్మా ఆల్స్ వస్తానమ్మాడు అంతా విని ఎవడంటారేమిటండి బాగానే ఉన్నాడే స్టైల్ గా సినిమా హీరోలా హందగాడు పైగా బుద్ధివంతుడు నాకు కూడా మొక్కాడు ఎవడు అంటే వాడి పేరు అడ్రస్ అందం చందం అడగడం కాదు వాడి కథ ఏమిటి అని నీకేమిటి అని నాకేమిటంటే విన్నారుగా ఒక మనిషి ఒక ముద్దాయి ఒక మనిషి ఒక ముద్దాయి ఒక రేపిస్తూ అట్టివాడిని నువ్వు రక్షించావు ఎందుకు ఎందుకని అంటే మాట కట్టురాకు

ఇలా రా ఈ కేసు వదిలేయ్ వదలను ఆఖరిసారి చెప్తున్నాను వదిలేయ్ నేను ఆఖరిసారి చెప్తున్నాను వదలను నేను నీ భర్తని నేను రాధని మనిషిని లాయర్ని మిస్టర్ ఏపీపీ యు మే ప్రొసీడ్ ముందు డిఫెన్స్ వారి వాదాలు వినేస్తే ఇవాళ ఆవిడ మన ఆనరుడు గెస్ట్ కదా నీకు మీ ఆయన మీద అనుమానం ఎప్పటి నుంచి కలిగింది నన్ను చీటికి మాటికి కొట్టడం మానేశారండి అప్పట్నుంచి ఆడదున్నపోతా పిప్పళ్ళ బస్తా అని తిట్టడం మానేశారండి అప్పట్నుంచి ఆ పైన రోజు మల్లెపూలు పకోడీలు తెచ్చిచ్చారండి అప్పట్నుంచండి సావిట్లో బొగ్గుతో ఇల్లు బొమ్మ గీసి నీ కోసం ఇల్లు కడుతున్నాను డబ్బు కావాలి కదా అని తాకట్టు కోసం ఒక్కొక్కటి నగలు తీసుకున్నారండి అప్పటి నుంచండి ఆనాడు ఆ దుర్ఘటన జరిగిన నాడు ఏం జరిగిందో వివరంగా చెప్పండి టాక్సుల జమాబందీ ఉంది ఇల్లు గోడౌను సోదాలు చేస్తారు నువ్వు పిల్లలు కొన్నాళ్ళు పుట్టింటికెళ్ళు అని రైలు ఎక్కించాడండి ట్యాక్స్ నాకేం ఇబ్బంది అన్నా వినిపించుకోలే రైలు కదిలేయాలా కొత్తింటి కోసం కొరియా సిమెంటు బస్తాలొస్తాయని చెప్పి నాకు అవసర పేరు తీసుకున్నాడండి నీరిచ్చారా ఆయన తీసుకున్నారా ఏదైతేనే తేడా ఉందిగా ఆవుగాడి ముత్తుల చెప్పండి మీరిచ్చారా ఆయన తీసుకున్నారా ఇప్పించుకున్నారండి నిర్రలవట్ అసందర్భపు వివరాలు మిస్టర్ ఏపీపీ సందర్భ సుద్దిని కోతు అని నిర్ణయిస్తాం తర్వాత కాసులు పేరు ఇలా చేతలు పడింది అంతే రైలు కదలనే లేదు అంతలోనే ఎల్తానంటూ లగిత్కెళ్ళిపోయాడండి అప్పుడు అర్థమైంది వేసింది ఏమని పుట్టిల్లు కాదు నా బొందా కాదు పది నాళ్లు నా పీడ వదిలించుకుని దాంతో కొలకడానికి ఎత్తు అనిపించింది అంతే నేను రైలు దిగేశాను దిగిపోవటం ఆయన చూశాడా ఉంటే కదా ఆగమేఘాల మీద ఎగి దాని దానికి ఆడికి అక్కడికేనని మీకెలా తెలుసు ఆడికెన్ని కళ్ళారా ఎన్నాను చూశాను కాబట్టి ఏం విన్నారు ఏం చూసారు ఏముంటుంది ఇంగ్లీష్ లో చిట్ఫండ్ కండిషన్ అని తెలుగులో చెప్తుంటుందావిడా దానికి ఒళ్ళో కూర్చొని మరి వినాలా అంటే ఆయన చెవుడు పాపం పైగా చీకటి కూడాను కూడా అవును ఐ మీన్ చెప్పేది ముద్ద చెప్పేది చెప్పనివ్వండి చెప్పండి మీరేం విన్నారు ఏం చూసారు నీ ముక్కు నాది నా మూతి నీది ఈ ముద్దు నాది అని అంటూ పంచుకుంటూ ఊహో గలగలాడిపోతున్నారండి అప్పుడు మీరేం చేశారు ఏం చేసింది కత్తి తీసి పొడిచి చంపబోయేది దారుణం ఘోరం ఆ స్థితిలో ఎవరైనా అలాగే చేస్తారు అలా చేయడం తప్పు కదా నేరం కాదా ఒక్కవేళ వాళ్ళది తప్పే అయినా చంపేడువేనా నువ్వేమన్నా కోర్టు వా పోలీసు వా మిలిటరీ వా యూర్ ఆనర్ ఒక్క క్షణం నేను చెప్పేది మనసు పెట్టి వినండి ప్రాసిక్యూటర్ గారు ఒకవేళ తప్పే అయినా అని తేలిగ్గా అంటున్నారు ఒక్క క్షణం మధురవాణి గారిని పురుషుడిగా ఊహించండి ఇప్పుడు ఆలోచించండి వరహాల రాజు హఠాత్తుగా ఇంటికొచ్చాడు అతని భార్య పరపురుషుడి కౌగిట్లో కులకడం చూశాడు ఆ భర్త వాళ్ళని చూసి అక్కడికక్కడే కొట్టి చంపుతాడా లేక ప్లీజ్ కంటిన్యూ మీరు ముద్దులాడుకోండి అని చెప్పి పోలీసుల కోసం వెళ్తాడా మగాడు చంపితే ఆవేశము ఆర్థి చేస్తే హత్యనా నాన్ ఇవన్నీ అబద్ధాలు ఆ రాజుగారు కల్పిస్తున్న కత్తి కథలు ఆవిడ కసికొద్ది కత్తితో పొడిచి హత్య చేయబోయింది కత్తి కాదయ్య మగడ ఎత్తి కుదేశానంటే నీ కాదు నా మగుడిని నేనే చంపుకుంటానా అబ్బి నాకు ఇద్దరు పిల్లలయ్యా వాళ్ళ కోసమైనా నా మొగుడు బతకొద్దు కొట్టి చంపలేక ఎత్తి కుదేశాను నువ్వు అరి చచ్చినా నేను నమ్మను చెట్టంత మనిషిని ఎత్తి కుదయడం ఇంపాసిబుల్ అసాధ్యం ఎవరానర్ నేను ఓల్డ్ ఫ్యాషన్ ఫెలో రెండు సెక్షన్లు నమ్ముతాను ఆడా మగ ఆడది అబల మగాడు బలుడు ఒక అబల వల్ల ఈ పని సాధ్యం కాదు చేసి చూపించమను డూ ఇట్ డూ ఇట్ ముద్దాయిని కోర్టు వారికి ఈ లోకానికి ప్రూవ్ చేయమనండి ఆవిడే కనుక అలా మనిషిని ఎత్తగలదంటే నేను ఈ కేసు వదిలేస్తాను ఆవిడ నిర్దోషి ఒప్పుకో సైలెన్స్ ప్రాసిక్యూషన్ వారే స్వయంగా ఛాలెంజీ చేసిన ప్రకారం ఒక స్త్రీ ఆవేశంలో ఒక పురుషుణ్ణి పైకెత్తి విసిరి కొట్టగలదని ముద్దాయి ఒక అబల రుజువు చేసింది తప్పు చేసిన భర్తని దండించడమే తప్ప తన పుస్తల తాడు తెంచుకోవడం ఆమె ఉద్దేశం కాదని కత్తిపట్టినా ఎత్తి కొట్టినా ఏం చేసినా హత్య చేయాలన్న ఆలోచనతో చేయలేదని స్పష్టంగా తేలిపోయింది ఒక గృహ కలహాన్ని ఒక చిన్న కొట్లాటని హత్య కేసుగా చిత్రించి కోర్టుకు తెచ్చిన ప్రాసిక్యూషన్ వారిని మందలిస్తూ ముద్దాయి కాసులమ్మ నిర్దోషి తీర్పు చెప్పి విడుదల చేయడం అనేది కేసుకైన ఖర్చులు కూడా ప్రాసిక్యూషన్ వారు ఆమెకి ఇవ్వవలసి ఉంటుంది Thank you. Thank you. Thank you. Thank you. <laughs> <laughs>